హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్నటువంటి ఛానల్ పేరు mg aarush ms. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. చాలామంది అన్న డైరీ ఫామ్లో ఎంత ఇన్కమ్ ఉంటుంది, లక్ష రూపాయలు వస్తుందా అది ఇది అని అడుగుతుర్రు. నేనైతే ఖచ్చితంగా ఉంటుందనే చెప్తున్నాను డైరీ ఫామ్లో. ఎందుకంటే మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది, మనం మెయింటైన్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. మెయిన్గా మనం ఇన్కమ్ మనం మంచిగా జనరేట్ అంటే మన డైరీ ఫామ్ పైన మంచిగా సంపాదించాలంటే మనం చేయాల్సిన పనులు ఏంటంటే గడ్డి, ఫస్ట్ బర్రె అన్న, మనం బర్రె అయినా మంచి మంచిది సెలెక్ట్ చేసుకోవాలి. ఏదో వాళ్ళు చెప్పారు కదా అని తీసుకొని వచ్చుడు కాదు. మనం మూడు రోజులు దాని దగ్గర ఉండి ఎన్ని లీటర్లు ఇస్తుంది, వాళ్ళు ఏమేమి మెయింటైన్ చేస్తారు, మనం ఎట్లా మెయింటైన్ చేయాలి, మనం చేయగలుగుతామా లేదా అనేది చూసుకోవాలి. చేస్తాము అని అనుకుంటేనే చేయాలన్న. ఇంకోటి లేదు వా యూట్యూబ్లో చూసి వాళ్ళు ఎట్లా చేసి మనం అట్లా చేస్తాము అన్నది కాదు. యూట్యూబ్లో అలాగుంటుంది, రియాలిటీలో అలాగుంటుంది అన్న. మనం ఇలా చేస్తుంటే మనకు తెలిసిపోతుంది ఆటోమేటిక్. తెలిసినప్పుడు నీకు ఎంత ఇన్కమ్ వస్తుంది అనేది నీకు అర్థమవుతుంది. ఇంకోటి డైరీ ఫామ్లో లక్ష రూపాయలు రావాలంటే ఖచ్చితంగా ఎనిమిది బర్రెలు ఉండాలన్న. నాకు తెలిసి పెద్ద ఈ జాఫరాబాద్ అట్లాంటి ఒక ఆరున్నా సరిపోతుండొచ్చు. ఎందుకంటే నేను జాఫరాబాద్ నా దగ్గర లేవు. ఇంకోటి బ్రీడ్కి సంబంధించింది ఇట్లంగా మన షెడ్ల మొర్రా మాత్రం ఉంది. మొర్రా క్రాస్ బ్రీడ్ ఉంది జాఫరాబాద్, మరీ అంత ప్యూర్ కాదు అది. కానీ పూటకొచ్చి ఐదున్నర ఇస్తుంది. ఇక ఇవి అయితే పూటకొచ్చి నాలుగున్నర అట్లా ఇస్తాయి. మంత్లీ నా దగ్గర ఇప్పుడు నాలుగు బర్రెలు ఉన్నాయి కాబట్టి. ఇంకోటి బర్రెలు వచ్చి ఇట్లా బాగా రోజులు అయినాయి. ఈ బర్రెలు వచ్చి సెవెన్ మంత్స్ అట్లా అయ్యింది. ఇప్పటికి మనకు మూడున్నర నుంచి నాలుగు లీటర్లు ఇస్తాయి. రెండు రెండు కలిపి ఆరు లీటర్లు ఇస్తాయి. మేము ముందరనే వండుతున్నా కదా. నా మంత్లీ ఇన్కమ్ వచ్చి అయితే నలభై వేలు లేదా ముప్పై ఐదు వేలు ఇట్లా వస్తుంది అన్న. మనకు డైరీ ఫామ్లో నేను బూతుకోసానా, అందుకే నాకు ముప్పై ఐదు నలభై వస్తుంది, ఎక్కువ రాదు. నీకు తిరిగే ఓపిక ఉంది అని అనుకుంటే తిరిగి వస్తే ఖచ్చితంగా అరవై డెబ్బై వేలు వస్తాయి. ఎందుకంటే ఇళ్ళలో పోసినామనుకో ఖచ్చితంగా ఇన్కమ్ అనేది ఎక్కువ వస్తుంది అన్న ఇళ్ళలో. ఎందుకంటే సెవెంటీ ఇస్తారు, ఎయిటీ ఇట్లా ఇస్తారు ప్యూర్ పాలు పోస్తే. నేనైతే ప్యూర్ పాలు పోసి సెవెంటీ తీసుకుంటున్నా, అంటే కొన్ని నా యొక్క పది లీటర్ల వరకు పోతాయి. అదే మీరు మీరు లక్షల సంపాదించాలనుకుంటే ఏం చేయాలంటే ఫస్ట్ డైరీ పెట్టకముందే బర్రెను మంచిది సెలెక్ట్ చేసుకోవాలి. రెండోది అంటే డైరీ స్టార్ట్ చేద్దామన్నప్పుడు రెండోది పచ్చి మేత మనకు అందుబాటులో నీకు సూపర్ నైపేరా లేకపోతే రెండు రకాల మూడు రకాల అనేది మంచి గడ్డి నాటుకోవాలి, బర్రెలకు ఇబ్బంది కాకుండా. దాంతోపాటుగా కొంచెం వరిగడ్డి అని లేకపోతే ఏదైనా మనకు ఫ్యాట్ మంచిగా రానికే వరిగడ్డి అటువంటి విధంగా దగ్గర ముందే స్టాక్ చేసి పెట్టుకోవాలన్న. దాంతోపాటుగా ఒక కుట్టు మిషన్. తర్వాత నాలుగోది మెయిన్ పాలన్న. నేను నాలుగోది ఎందుకు చెప్తున్నానంటే బర్రెలకు మంచిగా ఉంటే మనకు పాలు ఎక్కువ వస్తాయి కాబట్టి ముందు బర్రె, తర్వాత గడ్డి, తర్వాత ఒక చాప్ కట్టర్. చాప్ కట్టర్ వల్ల గడ్డి వేస్ట్ కాదు, అందుకని నేను మూడు పాయింట్లు చెప్పిన. తర్వాత నాలుగో పాయింట్ ఏంటంటే పాలు నువ్వేది అమ్ముకోవాలి, నీ సొంతంగా నువ్వు అమ్ముకున్నావు అనుకో ఖచ్చితంగా ఇన్కమ్ అనేది ఎక్కువ ఉంటుందన్న. బయట ఇప్పుడు రేట్ ఎట్లుందంటే ఒక ఒక సైడు ఒక తీరు ఉంది. ఇప్పుడు మా సైడ్ అయితే సెవెంటీ ఎయిటీ పోతుందన్న. హైదరాబాద్లో అయితే వన్ ట్వంటీ నుంచి ఉంది, హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ ఇలా పోతున్నాయంట. మీది ఎక్కడో మీ సైడ్ ఎంత ఉంది పాలకు రేటు అని చూసి నీకు నేను పాలు తిరిగి పోసా అనుకుంటే మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లాభం ఉంటుంది. లక్ష రూపాయలు ఈజీగా సంపాదించవచ్చు అన్న డైరీ ఫామ్లో అన్నీ పోంగా అట్లా తిరిగి పోసే. లేదు నేను బూత్ కోసం అంటే బూత్ కోసం మాత్రం ఎనభై వేలు అంటే ఎక్కువ ఉంటాయి బర్రెలు, నలభై నలభై అంటే ఇప్పుడు నా నాలుగు బర్రెలు ఉన్నాయి, నాలుగు బర్రెల మీద నేను ముప్పై ఐదు నుంచి నలభై వరకు సంపాదిస్తున్నా. అది మరీ కంటిన్యూగా ఉండదన్న, ముందే చెప్తున్నా గుర్తుపెట్టుకోండి. డైరీ ఫామ్లోకి వచ్చేటోళ్ళు నాలాగా కొత్తగా వచ్చేటోళ్ళు మాత్రం కంటిన్యూగా లక్ష్యం ఉంటుందని మాత్రం ఎప్పుడు అనుకునొద్దు. మధ్యలో ఖచ్చితంగా మూడు నెలల నుంచి అవి పాలు అనేది తగ్గుతాయి. ఎందుకనంటే అవి ఇలా హీట్కి వస్తాయి, కట్టియాలి, అవి ప్రాసెస్ ఉంటుంది, తగ్గుతుంటాయి కాబట్టి కంటిన్యూగా మాత్రం రావు. కానీ లక్ష రూపాయలు సంపాదించాలని అంటే మాత్రం ఈ పద్ధతి పాటించడం ఖచ్చితంగా ఇండ్లలో తిరిగి పోయండి, ఖచ్చితంగా లాభం ఉంటుంది డైరీ ఫామ్లో. ఇప్పుడున్న మార్కెట్లో అయితే పాలకంత రేట్ లేదన్న. డైరీ ఫామ్ పెట్టాలనుకుని కొంచెం ఆలోచించి రండి, పాలకి ఎక్కువ రేట్ ఇస్తలేరు. మరి రేట్ ఎప్పుడు పెరిగితే ఒకవేళ మీ సైడ్ మంచిగా రేటు ఉంది అనుకుంటే మీరు డైరీ ఫామ్ పెట్టవచ్చు. కానీ పెట్టి పాలు నేనే తిరిగి నా సొంతంగా అమ్ముకుంటా అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సంపాదిస్తారన్న. ఒక ఎనిమిది బర్రెలు ఉంటే మాత్రం లక్ష పైననే సంపాదించవచ్చు నాకు తెలిసి. చాలామంది కామన్గా అడుగుతారు యూట్యూబ్ అంటే నా దాంట్లో నేను పెట్టినప్పుడల్లా అన్న ఇన్కమ్ ఎంత వస్తుంది, నేను నేను ఒకవేళ లక్ష రూపాయలు సంపాదించాలంటే ఎన్ని బర్రెలు మెయింటైన్ చేయాలి అని అడుగుతారు. ప్యూర్ మంచి బర్రెలు తీసుకొని వాడికి మంచిగా దానా మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా నేనైతే లక్ష రూపాయలు సంపాదించవచ్చు అనే చెప్తున్నాను. కానీ ఆ పాలు మన సొంతంగానే అమ్మాలి మనము, అప్పుడైతేనే లాభం ఉంటుంది. ఏదో నేను పాలు పిండి లేకపోతే ఏనో ఎవరికో బూత్లో పోసేస్తా అంటే మాత్రం అది మనకు వాళ్ళు బూతు కొంచెం తక్కువనే ఇస్తారు మనకు రేటు. అందుకనే మనం తిరిగి మనం సొంతంగా పది రూపాయలు ఎక్కువైనా సరే వాళ్ళకి మంచి ప్యూర్ పాలు పోసినాం అనుకో ఖచ్చితంగా తీసుకుంటారన్న. ఎయిటీ వరకు ఇలా పోతాయి. ఒక ఎనిమిది బర్రెలు ఉంటే ఖచ్చితంగా లక్ష రూపాయలు సంపాదించవచ్చు అన్న నాకు తెలిసి. ఎన్ని నిమిషాలు అయిందిరా?